లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
యాక్చువల్‌గా నువ్వు ఈ సినిమా ప్లేస్‌లో Saptagiri తో సినిమా చేయాల్సింది కదా యాక్చువల్‌గా?
అవునవునవును, అది వాడి వాడి దుర వాడి దురదృష్టం. నాకు తెలిసి నాకు నిన్న నేను మేమందరం హ్యాపీగా ఉన్నాం, బాగా ఎక్కి ఎక్కి ఏడ్చింది ఒకటి ఉంటే ఆడే ఏడ్చుంటాడు.
ఇదేనా? ఇదే స్టోరీయా?
ఇదే ఇదే స్టోరీ.
Saptagiri తో చేయాల్సిందా?
వాడు నాకు నచ్చలేదు, వాడు నచ్చలేదు, అందుకే ఆపేశాను.
హ్మ్. ఎందుకని నచ్చలేదు? నచ్చలేదంటే ఊరికే నచ్చలే?
వాడు నా అసిస్టెంట్లకు ఫోన్ చేసి క్లైమాక్స్ ఎలా ఉండాలి, ఇంటర్వ్యూలు ఎలా ఉండాలి, నాతోనేమో అన్నా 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 అంటాడు.
హ్మ్.
అలా ఎందుకురా, డొంక తిరుగుడు ఉండకూడదు, ఎదురుంటే డైరెక్ట్ డైరెక్ట్
హ్మ్. నాతోనే మాట్లాడు.
అంతే.
హ్మ్. సో, వద్దనుకున్నావు. నువ్వే వద్దనుకు
నేనే వదులుకున్నాను, ఆపేశాను.
హ్మ్.
నాకు రాజు వచ్చాడు దేవుడిలాగా, రాజతరుణ్ వచ్చాడు,
అదే. హ్మ్.
సూపర్. నిజంగా నాకు హ్యాపీ అనిపించింది.
హ్మ్.
ఇప్పుడు నేను వన్ పర్సెంట్ కోరుకుంటాను, ప్రొడ్యూసర్ గారు నాకు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తానంటే ఎలా అవుతుంటాను?
అంతేగా. సో, నువ్వు కోరుకున్న దానికంటే ఎక్కువే ఇచ్చారాయన.
ఎక్కువ ఇచ్చారు, నో డౌట్ దాంట్లో.
హ్మ్. అదే. సో, కాస్టింగ్ వైస్‌గా గూడా.
కాస్టింగ్ వైజ్ కానీ అన్ని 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 విధాలుగా కానీ.
హ్మ్. అదే. సో, ఇప్పుడు మళ్ళీ కమింగ్ టు the point.
Yeah,
ఇప్పుడు మకరంద్ దేశపాండే ఆయన స్టేజీ ఆర్టిస్ట్.
అదే చెప్పబోతున్నాను.
హ్మ్.
నాకు ఆర్టిస్టులు అంటే విపరీతమైన అభిమానం. నాకు ప్రకాష్ ఎంతో, ప్రకాష్కి నాకు తెలిసి ఈ మధ్య రీప్లేస్ అవబోతున్నాడు మకరంద్ దేశపాండే.
ప్రకాష్ రాజు. ప్రకాష్ మీన్స్ ప్రకాష్ రాజు.
ప్రకాష్, అవును, వాడిని ప్రకాష్ అంట కదా, ఆడికి రీప్లేస్ అవబోతున్నాడు మకరంద్ దేశపాండే.
అంటే ఆడు అనేస్తావా? ప్రకాష్ ఆ!
ఆడే తప్పండి దాంట్లో.
అంటే అలాగే మాట్లాడుకో.
ప్రకాష్ ప్రకాష్ గారు మీరు దైవం అన్నానంటే
ఆ! నేను అలా కాదు. మామూలుగా అలాగే పిలుస్తావా?
అని ఎలా పిలుస్తాను అభిమానంతో. ఇప్పుడు ఏడుకొండల వాడా అంటాం, ఏడుకొండల వాడా అంటాం వెంకటేశ్వర స్వామిని. వాడా అంటే అగౌరవించినట్టు కాదు కదా.
హ్మ్. అవును.
అలాగే ప్రకాష్ కూడా ఏడుకొండల వాడా అలాగే ప్రకాష్ గడ, తప్పేంటి దాంట్లో?
సో, ఆహ్, ఆ రేంజ్ ఆర్టిస్ట్ ఇతను అనేది. హ్మ్.
డెఫినెట్గా.
హ్మ్. సో, ఇప్పుడు కాస్టింగ్ బాగానే ఉంది. మ ఆ అమ్మాయి పేరేంది? మాన్వి మల్హోత్రానా?
మల్వి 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 మల్హోత్రా,
మాల్వి. మల్వి మల్హోత్రా. హ్మ్. కొత్త అమ్మాయి. ఆ అమ్మాయిని ఇంట్రొడ్యూస్ చేస్తున్నావు హీరోయిన్‌గా ఈ సినిమాతోటి. హ్మ్. సో, ఈ సినిమా సంబంధించి అంటే కాస్టింగ్ వైస్‌గా నువ్వు ఫుల్ హ్యాపీ. సో, మన్నారా చోప్రాని ఒక నెగెటివ్ రోల్‌లో చూపించి, అంటే ఇదివరకు సునీల్ పక్కన హీరోయిన్‌గా చేసింది కదా అమ్మాయి? సునీల్ పక్కనేనా?
అవును జక్కన్న.
ఆ! సో, ఆ అమ్మాయికి ఈ సినిమా ఎలాంటి ఆహ్, పేరు తీసుకొస్తదని నువ్వు అనుకుంటున్నావు?
నిజం చెప్పాలంటే ఈ సినిమాలో నేను ఎక్కువ తిట్టింది ఆ అమ్మాయిని షూట్లో.
హ్మ్.
తిట్టాను, పాప ఏడ్చింది.
అంటే ఆ నెగెటివ్ ఫీలింగ్స్ తీసుకురావటానికి కష్టపడిందా బాగా?
నెగిటివ్ కాదు, నెగిటివ్ మనరా.
మన్నారా సంగతి నేను అడుగు ఇప్పుడు నిన్ను అడిగింది నన్- మన్నారా సంగతే.
ఓకే ఓకే చేచి మనరాని ఎప్పుడు తిట్టలేదు.
హీరోయిన్ తిట్టావా?
ఆ హీరోయిన్ని మాల్వి అన్నారు మీరు.
హ్మ్. అంటే ఆ అమ్మాయిని అన్నాను. సో, ఈ నెగెటివ్ రోల్‌లో మన్నారా చోప్రాకి ఎలాంటి పేరు వస్తదని అడిగేదనమాట.
ఆ అమ్మాయి ఇంకొక అమ్మాయికి అసూయపడలాగా ఉంటుంది.
అంటే పేర్లు చెప్తే బాగోదేమో, చెప్తే చెప్పేస్తాను. ఒక తమిళ్లో తెలుగుకు చెందిన టాప్ హీరో కూతురుని ఈ అమ్మాయి డామినేట్ చేయబోతుంది.
మళ్ళీ చెప్పు. పక్క
తెలుగుకి చెందిన
తెలుగుకు చెందిన
తమిళ హీరో కూతుర్ని ఈ అమ్మాయి డామినేట్ చేయబోతుంది. ఇది కన్ఫర్మ్, రాసుకో.
ఎవరబ్బా అంత కూతురు ఉన్నటువంటి తెలుగు హీరో తమిళంలో?
సో మీరే మీరు అన్ని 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 అందరు డీటెయిల్ చెప్పాలేంటి, మీకు అర్థమైపోతుంది కదా.
తెలుగువాడై ఉండి తమిళంలో సో పెద్ద హీరోనా?
అది హీరో,
సరే ఓకే.
మండే సూర్యుడు లాంటి హీరో అతను.
అతను తమిళుడే.
దాని తెలుగు. నేను మండే సూర్యుడు లాంటి హీరో అన్నాను, పేరు చెప్పలేదు.
మండే సూర్యుడు అన్నావప్పుడే నాకు అర్థమైంది.
మండే సూర్యుడు లాంటి హీరో పేరు చెప్పలేదు నేను.
మండే సూర్యుడు అంటే అర్థమైపోయింది, కానీ నాకు తెలిసి అతను తమిళుడేనే.
ఏమో అయితే నాకు తెలియదేమో,
సో ఆయన కూతురు ఎవరో తెలుసు.
నేను పేర్లు చెప్పలేదండి.
తెలుగులో కూడా ఈ మధ్యకాలంలో మంచి పాపులర్ అయింది,
నేను పేర్లు నేను పేర్లు చెప్పలేదు.
నెగిటివ్ రోల్స్లో పాపులర్ అయింది.
ఓకే
నీ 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 దోస్తు సినిమాలో కూడా చేసింది ఆమె.
ఓకే.
అర్థమైపోయింది.
ఎందుకండి ముసలి గుద్దులాటలు? వరలక్ష్మి శరత్కుమార్, నేను నేను నా నా సంగతి తెలుసు కదా.
అది అది
ఏ వచ్చే శరత్కుమార్ నాకు కనిపెడతాడేంటి?
సో ఇప్పుడు ఈ అమ్మాయి ఆ అమ్మాయిని అంటే ఇప్పుడు మనకు వరలక్ష్మి శరత్ కుమార్ చేసే రోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ రోల్స్లో మన్నారా చోప్రాను కూడా
Hundred percent hundred percent hundred percent I'm giving assurance.
తీసుకోవచ్చు అనే ఆలోచన.
అంటే వేరే వాళ్ళని నేను బ్యాట్ చేయట్లేదు, ఆ ప్లేస్కి మించి వెళ్తుంది అన్నాను నేను. నేను బ్యాట్ చెప్పలేదు కదా.
మరి శరత్ కుమార్ తెలుగువాడు అంటున్నామండి, శరత్ కుమార్ తమిళుడే.
నెల్లూరు.
అవునా? మూలాలు నెల్లూరా? ఓహో, ఇది నిజంగా.
ఇప్పుడు నా ఆధార్ కార్డు ఇక్కడ ఉంటుంది, నా ఆధారాలన్నీ గుంటూరులో ఉంటాయి. మరి అక్కడి నుంచి వచ్చినోడే కదా.
సో ఇప్పుడు ఈ సినిమా సంబంధించి అంటే ఇంత గ్యాప్ నీకు రావడానికి, సౌఖ్యం లాంటి సినిమా చేసిన తర్వాత ఇంత గ్యాప్ ఎందుకు వచ్చింది?
నాకు నేనే కారణం,
నువ్వే.
నేనే
అంటే నువ్వు కారణం అంటే నీ
అంతే. నా బ్యాడ్ హ్యాబిట్స్
బ్యాడ్ హ్యాబిట్స్ అని తెలుసు నీకు,
తెలుసు, కానీ మారలేము. ఏం
వీక్నెస్, నీ వీక్నెస్, నీ నీ మెయిన్ వీక్నెస్ అదే.
అవును, అదే నా బలం కూడా.
ఎట్లా బలం అది?
అంతే, అదే నా బలం కూడా. నాకు కరోనా రాలేదు.
అది ఇది ఓకే. కరోనా కరోనాకి దానికి ముడి పెడతావు ఎందుకు? నీ బ్యాడ్ హ్యాబిట్స్కి కరోనాకి అంటే గ్యాప్ రా. నువ్వు ఇప్పుడు ఎప్పుడు సంగతి నువ్వు వచ్చింది రెండు వేల నాలుగులో మూడులోనా?
నాలుగు సారీ రెండు వేల రెండు మనసుతో
మనసుతో రెండు వేల రెండు. రెండు వేల రెండు అంటే ఇరవై ఒక్క సంవత్సరాలు నువ్వు డైరెక్టర్ అయ్యి నువ్వు తీసింది ఎన్ని సినిమాలు? ఆరా ఏడా?
ఎనిమిది.
ఎనిమిది సినిమాలు తీసావు. దీనివల్లే కదా
నా టార్గెట్ ఇరవై ఐదు సినిమాలు.
ఇరవై ఐదు సినిమాలు. మరి అవుతాయా మరి ఇరవై ఒక్క సంవత్సరాల్లో ఎనిమిది సినిమాలు మాత్రమే? అంటే తిరగబడరా సామితో కలుపుకొని ఎనిమిది సినిమాలు.
హండ్రెడ్ పర్సెంట్ అవుతాయి.